ప్రపంచ మేధావి, అణగారిన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని ప్రభుత్వాలు సక్రమంగా అమలు చేయాలని మాల మహానాడు జాతీయ అధ్యక్షులు గోళ్ల అరుణ్ కుమార్ డిమాండ్ చేశారు. మాల మహానాడు జిల్లా నాయకులు దారా హేమప్రసాద్ ఆధ్వర్యంలో బుధవారం అంబేద్కర్ వర్ధంతి కార్యక్రమం జరిగింది. లాడ్జి సెంటర్లోని అంబేద్కర్ విగ్రహం వద్ద జరిగిన ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి గోళ్ల అరుణ్ మాట్లాడారు.
ప్రపంచ మేధావి, భారతరత్న, అణగారిన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు మాల మహానాడు Guntur జిల్లా కమిటీ దారా హేమప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు అంబేద్కర్ గారి స్ఫూర్తిని, రాజ్యాంగాన్ని దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా చూసి ఆదర్శప్రాయంగా అందరూ ఈరోజు భారతదేశం ఒక గొప్ప రాజ్యాంగం ప్రపంచంలో ఎక్కడా లేదని కొనియాడుతూ ఉన్నారు. కానీ ఇప్పుడున్న రాజకీయ పార్టీలు ఆ రాజ్యాంగాన్ని సక్రమంగా అమలు చేయాల్సినటువంటి బాధ్యత వాళ్ళ మీద ఉంది. ఆయన కుటుంబాన్ని సైతం త్యాగం చేసి పిల్లలు చనిపోయినా కూడా కుటుంబానికి దూరంగా భారతదేశం యొక్క ప్రజల యొక్క అభ్యున్నత కృషి చేసినటువంటిది మహాన్నతుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఆయనకి వర్ధంతికి, జయంతికి నివాళులు అర్పించడం కాదు, రాజకీయ పార్టీ నాయకుల్ని ఒకటే చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తున్నా, ఆయనకి నిజమైన నివాళులు అంటే ఆయన మన కోసం రాసినటువంటి రాజ్యాంగాన్ని సక్రమంగా అమలు చేసిన రోజే ఆయనకి మనం ఇచ్చేటువంటి గౌరవం అని చెప్పి తెలియజేస్తూ, అంతేకాకుండా రానున్న రోజుల్లో అంబేద్కర్ గారి జీవిత చరిత్రని పాఠ్యాంశంలో ప్రకటించాలని నేను AndhraPradesh రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తున్నా. పక్కనున్న కేరళలో, మహారాష్ట్రలో కూడా ఆయన పాఠ్యాంశ బుక్కుల్లో చేర్చారు. AndhraPradesh లో, Telangana లో కూడా అదేవిధంగా అమలు చేయాలని నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, ఆయనకి ఇచ్చే నిజమైన నివాళులు ఎప్పుడంటే ఆయన రాజ్యాంగాన్ని అమలు చేసిన రోజు, ఆయన ఇచ్చే హక్కులను కాపాడిన రోజు అని చెప్పి తెలియజేస్తూ, AndhraPradesh ప్రభుత్వం కూడా త్వరితగతిన ఏదైతే అంబేద్కర్ గారి విగ్రహం శంకుస్థాపన చేసి పూర్తి చేశారో దాన్ని త్వరితగతిన జాతి ప్రజలకు అంకితం చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా విజ్ఞప్తి డిమాండ్ చేస్తూ ఉన్నా.